జై కాంగ్రెస్! సంపత్ కుమార్ గారి నాయకత్వం, సంపత్ కుమార్ గారి నాయకత్వం.
అలంపూర్ నియోజకవర్గ ప్రజల, మరీ ముఖ్యంగా రైతుల వ్యవసాయ ప్రధానమైనటువంటి ఆర్డిఎస్ కెనాలు అనాదిగా శాశ్వత పరిష్కారానికి నోచుకోకుండా ఈ ప్రాంత రైతులు అనేక అవస్థలు పడుతున్న సందర్భంలో ఆ రోజు ఎమ్మెల్యేగా ఉండి ఈ రైతులందరి సహకారంతో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం మెడలు వంచి సాధించినటువంటి తుమ్మిళ్ళ లిఫ్ట్ కానీ, ప్యాకేజ్ వన్ టూ పనుల ప్రారంభం కానీ ఆనాడు కాంగ్రెస్ శాసనసభ్యుడిగా నేను సాధించిన విజయంగా భావిస్తూ, ఇప్పుడు అకాల వర్షాలు పడడం వల్ల పైన నీళ్లున్నప్పటికీ ఈ మెట్ట ప్రాంతంలో, ఈ పై ప్రాంతంలో ఇంకా కూడా కాలువ నీళ్ళు అవసరం పడతాయన్న విషయాన్ని తెలుసుకొని ఈరోజు ఎనభై ఏడు వేల ఐదు వందల ఎకరాలకు రావాల్సిన పదహైదు పాయింట్ తొమ్మిది టీఎంసీల నీళ్లు ఆర్డీఎస్ ద్వారా రావడానికి ఆనాడైనా ఈనాడైనా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది అన్న దానికి నిదర్శనమే ఈరోజు ఆర్డీఎస్కు నీళ్లు ఇవ్వడం జరిగింది. నిన్ననే నేను గౌరవ ముఖ్యమంత్రితో మాట్లాడొచ్చిన వీలైనంత త్వరలో రివైజ్డ్ ఎస్టిమేషన్లతో మల్లమ్మ కుంట కూడా జీవో శాంక్షన్ రాబోతా ఉంది. మన శాశ్వత సమస్యల పరిష్కారానికి రేవంత్ రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ ప్రభుత్వమే పరమావధి అన్న విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ ఒక్క విషయాన్ని రైతులకు తెలియాలి, తెలియాల్సిన అవసరం ఉంది. ఇగో మన ఆర్డీఎస్ నాయకులు చెప్తా ఉన్నారు, సీతారామరెడ్డి గారు, నాగరాజు గారు, లక్ష్మీకాంతరావు గారు నీళ్లు ఇడుస్తున్నారు. ఈరోజు రైతులు పండుగ చేసుకుంటారు అంటే ఈ ప్రాంతంలో కుట్రపూరిత వ్యవహారంతో గెలిచినటువంటి టీఆర్ఎస్ నాయకులు ఈరోజు పైన నీళ్లు ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొద్దిగా ఆలోచన ఉండాలి. రైతుల దగ్గర రాజకీయం ఎందుకు చేస్తూ ఉన్నారు? నీళ్లు ఆపి అధికారుల మీద ఒత్తిడి చేస్తే పైన నీళ్లు రాకుండా ఉంటే వీళ్ళు నీళ్లు ఇడవరు, రైతులు ఏమైనా సాగుకోకో కానీ రాజకీయం కావాలి మాకని పైన ఇడుస్తూ ఆపుతున్నట్టు, నీళ్లు ఆపుతున్నట్టు ఇప్పుడు చెప్తా ఉన్నారు రైతు నాయకులు. కనుక అటువంటి దుర్మార్గ పనులకు ఒడిగట్టకండి. కుట్రలు కుతంత్రాలతో గెలిచిర్రు, అయిపోయింది. కానీ ఈరోజు ప్రజలకు సేవ చేయాల్సినటువంటి అవసరం ఉంది. రేవంత్ నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు అందుతున్న అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇటువంటి ఎన్ని ఆటంకాలు సృష్టి సృష్టించినా కానీ తప్పకుండా ముందుకు పోతాం, రైతులను సుభిక్షంగా చూసుకుంటాం. అట్లే చిన్నోన్పల్లి గురించి చాలా మంది అడుగుతా ఉన్నారు. ఏదైతే మల్లమ్మకుంట రిజర్వాయర్ శాంక్షన్ వస్తుందో, ఈ చిన్నోన్పల్లి రిజర్వాయర్ అయితే నెట్టెంపాడు కింద కట్టినటువంటి నాలుగు రిజర్వాయర్లో చిన్నోన్పల్లి రిజర్వాయర్ కూడా ఒకటి. ఆ చిన్నోన్పల్లి రిజర్వాయర్ నుంచి కనెక్టివిటీ తీసుకొని ఆర్డీఎస్ కు కలిపితే ఇంకా పెద్ద ఎత్తున రైతులకు సాంత్వన చేకూరుతుంది అన్నటువంటి ఏదైతే అభిప్రాయం ఉందో దానికి అనుగుణంగా మన గౌరవ ముఖ్యమంత్రి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా రివ్యూ చేసినప్పుడు కూడా వీళ్ళందరి సూచన మేరకు చెప్పడం జరిగింది. దాన్ని కూడా వీలైనంత త్వరగా డిపిఆర్ తయారు చేసి దాన్ని కూడా చేపట్టడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి రైతులందరూ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం అంటేనే వ్యవసాయదారులకు పండుగ చేసుకునే అవకాశాన్ని కల్పించే నాయకత్వం అన్న విషయాన్ని గుర్తు చేసుకుని ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, ధన్యవాదాలు.